నమస్కారం. ఈరోజు మనం పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు రచించిన ఒక అద్భుతమైన పుస్తకం సమయిక సదుపయోగ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే సమయ సద్వినియోగం అన్నమాట.
నమస్కారం. అవును, ఇది చాలా ముఖ్యమైన పుస్తకం, మనందరికీ ఉపయోగపడేది.
కదా? జీవితంలో సమయం ఎంత విలువైందో, దాన్ని సరిగ్గా వాడుకుంటే మన జీవితం ఎంత సంతృప్తికరంగా ఉంటుందో ఆ ఈ పుస్తకం చక్కగా వివరిస్తుంది.
నిజమే. ఎందుకంటే చూడండి, పోగొట్టుకున్న డబ్బు సంపాదించవచ్చు, ఆరోగ్యం పాడైతే మళ్ళీ జాగ్రత్త పడొచ్చు, జ్ఞానం కూడా తిరిగి నేర్చుకోవచ్చు. కాని అది అది మళ్ళీ వెనక్కి రాదు, అస్సలు రాదు.
కానీ గడిచిపోయిన సమయం
అందుకే అది అమూల్యం. కాని మనమేం చేస్తాం? దాని విలువ మర్చిపోయి వేరేవి లేవని బాధపడతాం.
మీరు చెప్పింది అక్షరాల నిజం. ఆచార్యగారు ఎంత బాగా పోల్చారంటే సమయాన్ని జీవితమనే భవనానికి పునాదిటుకులన్నారు. అద్భుతం గదా?
అవును, ఆ పోలిక చాలా బాగుంది. ఆ ఇటుకలు లేకపోతే ఇల్లు ఎలా నిలబడదో, సమయం సరిగ్గా వాడకపోతే జీవితం కూడా అంతే.
అంతేకాదు, సమయం ఒక కరెన్సీ లాంటిదని, దాంతో మనం జ్ఞానం, ఆరోగ్యం, విజయం, శాంతి, చివరికి ముక్తి కూడా కొనొచ్చు అంటారు. అంటే అంత పవర్ఫుల్ అనమాట.
అవును, భగవంతుడు మనందరికీ ఈ సమయమనే సంపదని ఉచితంగా ఇచ్చాడు, ప్రతి ఒక్కరికీ సమానంగా.
ఇచ్చి దీన్ని వాడుకుని నీకు కావలసింది నువ్వే సంపాదించుకోని చెప్పినట్టు.
ఖచ్చితంగా. కాని ఎంతమంది దాన్ని గుర్తిస్తున్నారు? చాలామంది పాపం ఆ బద్ధకంలోనో లేదంటే రేపు చేద్దాంలే అనే ధోరణిలోనూ సమయాన్ని వృధా చేసేస్తున్నారు.
హ్మ్.
చివరికి అయ్యో ఏమీ చెయ్యలేకపోయామే అని బాధపడతారు.
ఆ బాధపడకుండా ఉండాలంటే సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. అయితే ఇక్కడ చాలామందికి ఒక్క డౌట్ వస్తుంది. సమయమంటే ఎప్పుడు పనేనా, విశ్రాంతి ఉండదా అని.
ఆ అది కాదు ఆచార్యగారు చెప్పేది. ఆయన చెప్పేదేంటంటే చిన్న చిన్న ప్రయత్నాలు క్రమం తప్పకుండా చేస్తే అద్భుతాలు జరుగుతాయి. అదే కంపౌండింగ్ ఎఫెక్ట్ అంటాం కదా.
అవును, ఆ చిన్న ప్రయత్నాల శక్తిని మనం తక్కువ అంచనా వేస్తాం. రోజుకి ఒక్క గంట, కేవలం ఒక్క గంట చాలు అంటున్నారాయన.
నిజమే. ఆ ఉదాహరణలు చూడండి, ఎంత బావున్నాయో. రోజుకి గంట చదివితే నెలకు రెండు పుస్తకాలు, సంవత్సరానికి దాదాపు పాతిక ముప్పై పుస్తకాలు.
అంటే వేల పేజీలు పదేళ్లలో.
ఏదైనా ఒక సబ్జెక్ట్లో నిపుణుడైపోవచ్చు, అంత జ్ఞానమొస్తుంది. చిన్న నీటి బిందువులే కదా సముద్రమయ్యేది.
కేవలం చదువే కాదు, ఆరోగ్యం కూడా. రోజుకో గంట వ్యాయామం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, జబ్బులు తగ్గుతాయి. ఎంత మార్పు!
అవును. అలాగే ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవచ్చు. ఒక భాష నేర్చుకోవాలంటే రోజుకో గంట కేటాయిస్తే చాలు, కొన్నాళ్లకి బాగా మాట్లాడొచ్చు.
చరిత్రలో కూడా ఇలాంటి వాళ్ళు చాలామందున్నారు కదా, తక్కువ సమయాన్నే అద్భుతంగా వాడుకున్నవాళ్లు.
ఉన్నారు. చార్ల్స్ ఫాస్ట్ అనే గణిత శాస్త్రవేత్త ఉన్నారు. ఆయన రోజుకి కేవలం గంట మాత్రమే గణితం చేశారట. అయినా ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నారు.
అవునా? అలాగే జాన్ మిల్టన్ ప్యారడైజ్ లాస్ట్ రాసింది కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఆ దొరికిన కొద్ది సమయంలోనేనట.
మ్మ్.
జేస్మిల్, గెలీలియో లాంటి వాళ్లు కూడా అంతే. వాళ్ల పనుల మధ్య దొరికిన సమయాన్ని వృధా చేయకుండా ఆలోచించేవారట.
హెన్రీ కిర్క్వైట్ అయితే ఆఫీస్కి నడిచి వెళ్లే టైంలో గ్రీక్ నడుచుకున్నాడట.
అద్భుతం గదా! Harriet Beecher Stowe Uncle Tom's Cabin రాసింది కూడా ఇంటి పనులు, పిల్లల మధ్య దొరికిన చిన్న చిన్న గ్యాప్స్లోనే.
లాంగ్ఫెలో అయితే టీనీళ్లు మరిగే ఆ కొద్ది నిమిషాల్లో డివైన్ కామెడీ అనువాదం మొదలుపెట్టారట.
చూశారా? ఇవన్నీ ఏం చెప్తున్నాయి? సమయం తక్కువ ఉందని కాదు, ఉన్నదాన్ని ఎలా వాడుకుంటున్నామనేదే ముఖ్యమని.
చాలా బాగా చెప్పారు. అంటే మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే, దాన్ని వాడుకోవాలి. మరి అలా వాడుకోవాలంటే ఒక పద్ధతి కావాలి కదా, ఏదైనా ప్లాన్.
అవును, అదే ఆచార్యగారు చెప్పేది. మనం డబ్బుకి బడ్జెట్ వేస్తాం కదా, మరి అంతకన్నా విలువైన సమయానికి దానికి కూడా ఒక టైం టేబుల్, ఒక దినచర్య ఉండాలి అంటున్నారు.
వేస్తాం. ఓ, టైం బడ్జెట్ అన్నమాట.
అంతే. ఇది మన టైం ఎక్కడ వేస్ట్ అవుతోందో చూపిస్తుంది. దాన్ని ఆపడానికి హెల్ప్ చేస్తుంది.
మరి ఆ టైం టేబుల్ ఎలా ఉండాలి? ఊరికే పనుల లిస్ట్ రాసుకుంటే సరిపోతుందా?
ఆమ్, అలా కాదు. పనుల ప్రాధాన్యతను బట్టి సమయం కేటాయించాలి. ముఖ్యంగా మూడు విషయాలకి టైం ఉండాలంటారు. ఒకటి ఆరోగ్యం, వ్యాయామం, నిద్ర, ఆహారం లాంటివి.
సరే.
రెండోది మన పని, మన జీవనోపాధి. దానికి కావలసిన సమయం ఇవ్వాలి. నైపుణ్యాలు పెంచుకోవడం కూడా ఇందులోనే వస్తుంది.
మూడోది?
మూడోది సమాజ సేవ లేదా మన వ్యక్తిగత అభివృద్ధి, ఆధ్యాత్మిక సాధన లాంటివి. వీటికి కూడా కొంత టైం ఉండాలి. అప్పుడే జీవితం బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
అంటే ఒక సమతుల్యత సాధించడం అన్నమాట. దీనివల్ల లాభాలేంటి?
లాభాలు చాలా. ఒకటి, కన్ఫ్యూజన్ ఉండదు. ఏ పని ఎప్పుడు చేయాలో తెలుస్తుంది. టెన్షన్ తగ్గుతుంది.
అవును.
రెండు, మన ఎఫిషియన్సీ పెరుగుతుంది. వాయిదా వేసే అలవాటు తగ్గుతుంది. మూడు, మెంటల్ ప్రెషర్ తగ్గుతుంది. నాలుగు, క్రమశిక్షణ అలవడుతుంది. అది విజయానికి చాలా ముఖ్యం.
ఈ సమయపాలన, క్రమశిక్షణ అనగానే అబ్రహాం లింకన్ గుర్తొస్తారు. ఆయన టైమింగ్ చూసి గడియారాలు సరిచేసుకునేవారట జనం.
నిజమే. మన ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ గారి గురించి కూడా అలాగే చెప్తారు. ఆయన కాలేజీకి వెళ్తుంటే షాపుల వాళ్లు టైం సరిచూసుకునేవారట.
ఎంత నిబద్ధత!
అవును. ఈ టైం టేబుల్ అనేది బయట రాసుకునేదే కాదు, మన బాడీలోనే ఒక బయలాజికల్ క్లాక్ ఉంటుంది.
ఓ.
ప్రకృతి కూడా టైం ప్రకారమే నడుస్తుంది కదా. సూర్యోదయం, సూర్యాస్తమయం, ఋతువులు, పక్షులు, కోడిపుంజు అన్నీ టైం ప్రకారం జరుగుతాయి.
నిజమే.
మన శరీరం కూడా అంతే. ఒక రొటీన్కి అలవాటు పడితే ఆ టైంకి ఆ పని చేయడానికి రెడీ అవుతుంది. జీర్ణశక్తి, నిద్ర అన్నీ మెరుగుపడతాయి.
ఇంత విలువైన సమయానికి శత్రువులు కూడా ఉన్నారనే ఆచార్యగారు చెప్తున్నారు కదా, వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి.
అవును. మొట్టమొదటి శత్రువు బద్ధకం.
దాన్ని అన్ని రోగాలకు మూలమంటారు. ఇంక చెప్పాలంటే మృత్యు సమానమని కూడా అంటారు.
అయ్యో!
అది మనల్ని ఏ పనీ చేయకుండా ఆపేస్తోంది. శరీరాన్ని, మనసుని నీరసపరుస్తోంది. తర్వాత చేద్దాంలే అనిపిస్తుంది.
ఆ తర్వాత చేద్దాంలే అనేది రెండో శత్రువు, వాయిదా వేయడం, ప్రోక్రాస్టినేషన్.
కరెక్ట్. ఇది బద్ధకానికి బంధువులాంటిది. దీని గురించే కబీర్దాస్ ఎంత బాగా చెప్పారో.
కల్ కరేసో ఆజ్ కర్, ఆజ్ కరేసో అబ్.
పల్మే ప్రళయ్ హోయేగి బహురీ కరేగా కబ్.
అంటే రేపటి పని ఇవాళ చేయి, ఇవాల్టి పని ఇప్పుడే చేయి, క్షణంలో ఏమైనా అవ్వొచ్చు, మళ్ళీ ఎప్పుడు చేస్తావని.
సరిగ్గా చెప్పారు. ఈ వాయిదా వల్ల ఎంత నష్టమో, అవకాశాలు పోతాయి. కొన్నిసార్లు జీవితాన్నే మార్చే అవకాశాలు కూడా.
నెపోలియన్ జీవితమే ఉదాహరణ కదా. ఆస్ట్రియా మీద గెలవడానికి కారణం శత్రువులు ఐదు నిమిషాలు లేటవడమేనట.
అవును.
కాని వాటర్లూలో ఓడిపోవడానికి కారణం తన సేనాపతి కొన్ని నిమిషాలు లేటుగా రావడమే అంటారు. అంటే నిమిషాలకి ఎంత విలువుందో.
నిజం. మూడో శత్రువు అనవసరమైన కాలక్షేపం. గంటల తరబడి పిచ్చాపాటి మాట్లాడటం, అవసరం లేని చర్చలు, పేకాట, చెస్ లాంటివి. మోతాదు మించితే సమయాన్ని తినేస్తాయి.
ఈ రోజుల్లో సోషల్ మీడియా కూడా ఒక పెద్ద టైం కిల్లర్ అయింది.
ఖచ్చితంగా. అలాగే మన టైం వేస్ట్ చేసే ఫ్రెండ్స్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలంటారు. సున్నితంగా దూరం పెట్టాలట.
మరి టైం వేస్ట్ చేయడం వల్ల నష్టాలేంటి? కేవలం అవకాశాలు పోవడమేనా?
కాదు, ఇంకా ఉన్నాయి. మనలో అసమర్థత పెరుగుతుంది. పనులు చివరి నిమిషంలో హడావడిగా చేస్తాం, క్వాలిటీ ఉండదు. ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది.
ఆరోగ్యం కూడా పాడవుతుంది కదా?
అవును. టైంకి తినకపోవడం, పడుకోకపోవడం, వ్యాయామం చేయకపోవడం అన్నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. చివరికి నైతిక పతనం కూడా రావొచ్చు. మిగిలేది పశ్చాత్తాపమే. ఆ వృధా చేసిన సమయం భూతంలా వెంటాడుతుందట.
ఖాళీ మనసు దేయాల కార్ఖానా అని ఊరికే అనలేదు.
అదే, పనిలేకపోతే చెడు ఆలోచనలొస్తాయి.
మరి ఇన్ని అడ్డంకులు, నష్టాలు ఉన్నప్పుడు వీటిని దాటి సమయాన్ని సరిగ్గా వాడుకోవడానికి అసలు సూత్రమేంటి? ఆచార్యగారు దేనిమీద ఎక్కువ ఫోకస్ పెట్టారు?
రెండే రెండు విషయాలు. ఒకటి క్రమబద్ధత, రెగ్యులారిటీ. రెండోది దినచర్య, రొటీన్. ఇవే కీలకం.
Regularity and routine.
అవును. ఒక పని మొదలు పెడితే దానిమీద ఏకాగ్రత పెట్టి పూర్తయ్యేదాకా వదలకుండా రోజూ క్రమం తప్పకుండా చెయ్యాలి. తాబేలు కుందేలు కథే దీనికి మంచి ఉదాహరణ.
కుందేలు వేగంగా వెళ్ళినా మధ్యలో ఆగిపోయింది. తాబేలు నెమ్మదిగా అయినా ఆగకుండా వెళ్ళి గెలిచింది.
ఆ నిరంతర కృషే ముఖ్యం. మందబుద్ధి అనుకున్న కాళిదాసు కూడా మహాకవి అయ్యాడంటే ఆ క్రమబద్ధత, పట్టుదల వల్లే.
అంటే టాలెంట్ కన్నా కన్సిస్టెన్సీ ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడ ఊరికే బిజీగా ఉండటం కాదు ముఖ్యం, క్రమబద్ధంగా పనిచేయడం ముఖ్యం. ఒక టైం టేబుల్ పెట్టుకుని దాన్ని ఫాలో అయితే అద్భుతాలు జరుగుతాయి.
ఎందుకంటే శరీరం, మనసు దానికి అలవాటు పడతాయి.
అవును, ఆ టైంకి ఆ పని చేయడానికి రెడీ అయిపోతాయి. అదొక హ్యాబిట్ అయిపోతుంది.
కొంతమంది అంటారు రొటీన్ బోర్ కొడుతుంది, స్వేచ్ఛ పోతుంది అని. కాని నిజానికి క్రమబద్ధత లేకపోవడమే అసలు ఒత్తిడికి కారణం.
ఓ.
క్రమబద్ధత మనకు స్వేచ్ఛనిస్తుంది. అనవసరమైన నిర్ణయాల భారం నుండి, చివరి నిమిషం టెన్షన్ నుండి విముక్తి కలిగిస్తుంది.
అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మన శక్తి వృధా కాదు, ఆరోగ్యం బాగుంటుంది, పనిలో విజయం వస్తుంది, ప్రశాంతత ఉంటుంది. ఇందాక చెప్పిన విద్యాసాగర్, వాషింగ్టన్ లాంటి వాళ్ళు అందుకే అంత గొప్పవాళ్లయ్యారు.
అవును, స్వెట్మార్డన్ లాంటి వాళ్లు కూడా ఇదే చెప్పారు. రోజుకి ఒక గంట ఏకాగ్రతతో ఒక పని చేస్తే ఐదేళ్లల్లో సాధారణ వ్యక్తి కూడా నిపుణుడవ్వొచ్చని. ఆ గంటని ఎలా వాడుతున్నామనేదే ముఖ్యం.
క్రమశిక్షణ, దినచర్య సంకేళ్లు కావు, అవి నిచ్చెన మెట్లు అనమాట.
సరిగ్గా చెప్పారు.
అద్భుతంగా వివరించారు. కాబట్టి పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారి సమయక సదుపయోగ్ పుస్తకం ద్వారా మనం తెలుసుకున్నదేంటంటే, సమయమే జీవితం, ప్రతి క్షణం విలువైంది.
తిరిగి రానిది.
దాన్ని మనం పూర్తి స్పృహతో, పట్టుదలతో, క్రమబద్ధంగా ఒక ప్రణాళిక ప్రకారం వాడుకోవాలి.
ఆ బద్ధకాన్ని, వాయిదా వేసే అలవాట్ని, టైం వేస్ట్ చేసే పనుల్ని దూరం పెట్టాలి.
చిన్న చిన్న అడుగులతో మొదలుపెట్టి నిరంతరంగా కృషి చేయాలి.
అదే విజయానికి, సంతృప్తికరమైన జీవితానికి మార్గం. ఖచ్చితంగా. ప్రతి క్షణం ఒక బహుమతి. దాన్ని సద్వినియోగం చేసుకోవడం మన బాధ్యత. అలా చేస్తే వ్యక్తిగత విజయమే కాదు, అంతకు మించిన సంతృప్తి దొరుకుతుంది.
జ్ఞానం, ఆరోగ్యం, సేవ, ఆధ్యాత్మికత అన్నిటికీ సమయం కేటాయిస్తే జీవితానికి ఒక అర్థం వస్తుంది.
అవును, సమయాన్ని గౌరవించడమంటే మనల్ని మనం గౌరవించుకోవడమే, మన జీవితాన్ని గౌరవించుకోవడమే.
చాలా స్ఫూర్తిదాయకంగా చెప్పారు. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు వింటున్నవారిలో సమయం పట్ల ఒక కొత్త ఆలోచన రేకెత్తిస్తాయని ఆశిస్తున్నాను. ఈ చర్చ స్ఫూర్తితో మన రోజువారీ జీవితంలో, మన టైం వాడుకలో ప్రతి ఒక్కరం వెంటనే మొదలుపెట్టగల ఒక చిన్న స్థిరమైన మార్పు ఏమిటి? దాని గురించి ఒక క్షణం ఆలోచిద్దాం.
మంచి ఆలోచన.
ఆ చిన్న మార్పే రేపు మన జీవితంలో పెద్ద విజయానికి నాంది పలుకుతుందేమో. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.